మీరేమంటారు?
మిమ్మల్ని సెట్ చేసుకుంటాను, మిమ్మల్ని సెట్ చేసుకుంటాను.
ఎంతకు తెగించారా?
నాతో అమ్మాయి వస్తే అమ్మాయి జుంకీలు అమ్మేస్తాను, నాతో అమ్మాయి వస్తే అమ్మాయి జుంకీలు అమ్మేస్తాను.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.
Hi guys, welcome back to Panchatantra T V. నేను మీ కావేరి. సో నేను అడిగే ఫన్నీ క్వశ్చన్స్ అవేంటో మీకు తెలియాలి అంటే మా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఎవరు ఎటువంటి ఆన్సర్స్ చెప్తారో చూడాలి. చూడాలి అంటే let's go. మీరందరూ ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, మీ దగ్గర రూపాయి లేదు, మొబైల్ కూడా మీ చేతిలో లేదు, అసలు ఏమీ లేవు, ఫుల్గా తిన్నారు, బిల్ కట్టకుండా అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వాలి. ఎలా వెళ్తారు?
అప్పటికి అప్పుడు ఐడియా అప్పుడు వస్తుంది తప్ప సడన్గా అడిగితే ఎలాగా? ఒక టూ మినిట్స్ వస్తామని చెప్పి బయటకు వచ్చి ఇంకా అక్కడి నుంచి అలా జంప్ అయిపోతుంది. నేనైతే మోస్ట్లీ అందరూ ఉంటారు కదా పక్కన.
అలా వెళ్ళిస్తారా కట్టకుండా? సో వీళ్ళని వదిలేసి మీరు వెళ్ళిపోతాను అంటున్నారు, సో వీళ్ళని వదిలేసి మీరు వెళ్ళిపోతాను అంటున్నారు. అంటే వీళ్ళు చావు వీళ్ళు చావండి, నేను మాత్రం వెళ్ళిపోతానని నేను అంటున్నారు. మీరేమంటారు?
మ్యాక్సిమం అప్పుడు అందరి దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఒకరు వెళ్ళి ఎక్కడైనా డబ్బులు తీసుకుని వస్తారు.
అసలు కదలనివ్వట్లేదు మిమ్మల్ని. వాళ్ళు ఎలా జస్ట్ వెళ్ళారు, మీరు ఎలాగ వెళ్తారు?
కదలలేకపోతే ఇంకా ఎన్ని రోజులైనా అక్కడే ఉంటాం.
గిన్నెలతో అమ్ముతాం, గిన్నెలతో అమ్ముతాం. వాడు గిన్నెలు తోముతాడు, ఆ టేబుల్ తుడుస్తాడు, నేను ఇవన్నీ షూట్ చేస్తాను క్యాంప్తో.
మీరేమంటారు?
మిమ్మల్ని సెట్ చేసుకుంటాను, మిమ్మల్ని సెట్ చేసుకుంటాను.
ఎంతకు తెగించారా?
అంటే మీరే ఇక్కడ చెప్పేది, ఇదే రెస్టారెంట్ మీరే అంటే మిమ్మల్ని అంటే బిల్లు వరకు
అంటే లైక్ ఇప్పుడు నేను రెస్టారెంట్ లో వెయిటర్ నా
క్యాష్ కౌంటర్ ఇచ్చాం మీరు అంటే లైక్ ఏదో అంటారు మేనేజర్ ఏదో అంటారు కదా, వచ్చి బిల్లు కట్టలేదు అనే ఎక్కువ మంది ఆర్గ్యుమెంట్ జరుగుతుంటది కదా టైంలో, నువ్వు కట్టదా నువ్వు కట్టదా అని. ఆ టైంలో వచ్చి మీరు మాట్లాడితే మిమ్మల్ని సెట్ చేస్తాను.
నేను సెట్ అవనుగా.
బిల్లు వరకు మా దగ్గర డబ్బులు లేవు, మేము ఎలా వెళ్ళే వరకు అంటే మేము మాట్లాడి సెట్ చేస్తానని చెప్తున్నాను.
నేను మాట్లాడినా నేను వినను కదా.
అంటే మీరు ఒక దగ్గర జాయిన్ అయిన తర్వాత మాట్లాడను నేను వినను అంటే మీ ఓనర్ ఒప్పుకోడు కదా.
అందుకే నేను జాయిన్ అవ్వను అసలు. నేను జాయిన్ అయ్యానని చెప్పానా అసలు? నేను లేను కదా.
అదే అందులో మీరని చెప్పారు కదా ఇప్పుడే.
నేను అనలేదు.
ఏంటమ్మా వాడిని అడిగేది?
మీరు
ఎవరు ఇప్పుడే కాల్ చేసింది వస్తానని చెప్పి వస్తా బయటకి ముగ్గురు నుంచి.
వాళ్ళని వదిలేసి మా లవర్ కాల్ చేసిందని చెప్పి బయటకు వెళ్ళిపోతారంట. ఇగోండి మీరు వినండి, ఎప్పుడైనా అలా అయితే ఆయన లవర్ ఫోన్ వచ్చిందని వెళ్ళిపోతారంట. మీరు మీరు ఆయన నమ్మొద్దు, మీరు ఆయన నమ్మొద్దు. ఇప్పుడు మీరు అందరూ ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, మీ ఎవ్వరి దగ్గర రూపాయి లేదు, ఫుల్గా తిన్నారు, బిల్ కట్టడానికి రూపాయి కూడా మీ దగ్గర లేదు. తప్పించుకోవాలి, ఎలా తప్పించుకుంటారు? మొబైల్స్ లేవు, బండ్లు లేవు, ఏమీ లేవు.
ఉండిపోతాను నేను వీళ్ళ గురించి.
ఏటమ్మా? ఒకసారి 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 ఒకసారి
Heart attack, heart attack. ఎవడ ఎవరికైనా తీసుకెళ్ళిపోతాం ఎవరినో ఒకరిని. యాక్టింగ్.
Good good good, fantastic.
నాతో అమ్మాయి వస్తే అమ్మాయి జుంకీలు అమ్మేస్తాను, నాతో అమ్మాయి వస్తే అమ్మాయి జుంకీలు అమ్మేస్తాను.
ఏం గుండు రావాడిది, ఆ గుండె బతకాలి.
తన రెండు గాజులు అమ్ముకుంటా.
రెస్టారెంట్ వాళ్ళకి ప్రపోజ్ చేస్తాను నేనైతే. అబ్బాయికి, అబ్బాయి బాగుంటే.
వద్దు అంటే
వచ్చేస్తాను బయటికి, నాకదే కదా కావాలి, నాకదే కదా కావాలి.
నేను అమ్మాయిని నొగ్గేస్తాను అక్కడ, అమ్మాయిని నొగ్గేస్తాను.
మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన అమ్మాయిని ఆఫ్టర్ ఆల్ బిల్ కోసం వదిలేసి వచ్చేస్తాను.
నేను ఉండిపోస్తాను బిల్లు దగ్గర.
బిల్ బిల్లు
చెప్పాను కదా, వీళ్ళిద్దరి నుంచి వచ్చేస్తాను నేనైతే.
వాళ్ళు తీసుకోరు.
తన రెండు గాజులు అమ్మేస్తాం, తన రెండు గాజులు అమ్మేస్తాం.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
అన్ని ప్లేట్లు కడిగి చాలా వదిలేస్తారు అప్పుడు.
మా బ్రో నుంచి చేస్తాను.
మంచి value.
Okay, thank you, thank you so much.